Welcome to KBR news.
మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సత్యసాయి జిల్లాలో రాప్తాడు నియోజకవర్గంలో రామగిరి మండలంలో హత్యకు గురి అయిన లింగమయ్య గారిని పరామర్శించడానికి వెళ్ళడం, వారిని పరామర్శించిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను రాష్ట్ర ప్రజలకు వివరించే క్రమంలో అక్కడ మీడియాను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయటం, ఆ వ్యాఖ్యల పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, మంత్రులు నిన్న, ఇవాళేమో హోంమంత్రి గారు రకరకాల కామెంట్స్ చేసేటటువంటి పరిస్థితులు మనం చూస్తున్న నేపథ్యంలో ఈరోజు కొన్ని విషయాలు మేము ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాప్తాడు నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుంది? దీనిలో రామగిరి మండలంలో అసలు ఈ హత్యకు ప్రధానమైన కారణం ఏమిటి అనేది కొంత తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. రామగిరి మండలంలో ఎంపీపీ ఎన్నిక 27వ తారీఖున జరగాలి. ఎందుకు జరగాలి అంటే అక్కడ ఉన్నటువంటి ఎంపీపీ మరణించటం వలన అక్కడ ఎన్నిక జరగవలసినటువంటి అనివార్యమైన పరిస్థితి ఏర్పడింది. దానికి తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టింది. అసలు పోటీ ఎందుకు పెట్టిందో ప్రజాస్వామ్యంలో ఎవరికి అర్థం కాదు. ఎందుకని ఆ మాట అంటున్నానంటే, ఈ రామగిరి మండలంలో 10 ఎంపీటీసీలు ఉన్నాయి. దీనిలో జరిగినటువంటి ఎన్నికల్లో, పూర్వం జరిగిన ఎన్నికల్లో 9 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కేవలం ఒకే ఒక్క సీటుని తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. ఎంపీపీ మరణంతో, సహజ మరణంతో ఎన్నిక వచ్చింది. ఏమంటే ఒకటి గెలుచుకున్న వాళ్ళు పోటీ పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు నాకు అర్థం కాలేదు. పోటీ పెట్టారు, పోటీ పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు? కొనాలనుకున్నారు. ఒక ఇద్దరినో ముగ్గురునో లోపరుచుకున్నారు. కానీ ఇంకా ఒక వ్యక్తి చనిపోతే ఇంక మిగిలిన 9లో బలాలు ఎలా ఉన్నాయంటే, వాళ్ళిద్దరిని కొన్నారో లేకపోతే లోపరుచుకున్నారో 6-3 ఉన్నాయి. ఈ 6-3 మీద ఎన్నిక జరుగుతూ ఉంది.
ఈ ఆరుగురిని రక్షించుకొని ప్రజాస్వామ్య పద్ధతుల్లో రామగిరి మండలాన్ని మళ్ళా నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మా మాజీ శాసనసభ్యులైనటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఆయన కృషి ఆయన చేస్తున్నాడు. తప్పే ఉంది ప్రజాస్వామ్యంలో. ఈ ఆరుగురిని మేము తీసుకువెళ్ళి దాచుకున్నాం, ఎందుకంటే గెద్దల్లాగా ఎత్తుకుపోతున్నారు కాబట్టి. న్యాయస్థానానికి వెళ్ళాం, న్యాయస్థానం కూడా వారికి పోలీసు రక్షణ కల్పించమన్నారు. అయిపోయింది కదా. ఈ ఆరుగురు పోలీసు రక్షణతో రావాలి, వచ్చి ఎన్నిక జరగాలి, 6-3తో గెలవాలి. ఇది వాస్తవమైన పరిస్థితి. పోలీసులు ఏం చేశారండి? వాళ్ళు తీసుకుని ఎక్కడైతే ఎన్నిక జరుగుతుందో అక్కడికి తీసుకువెళ్ళారు. ఎప్పుడు తీసుకువెళ్ళారు? ఎన్నిక వాయిదా పడిన తర్వాత తీసుకువెళ్ళారు రక్షణలో, కోర్టు వారి ఆదేశాల ప్రకారం. వాయిదా పడింది నెక్స్ట్ రోజుకి. సహజంగా 27వ తారీఖు ఎన్నిక జరిగితే 28వ తారీఖు వాయిదా వేశారు, కోరం లేక. ఎందుకంటే మా ఆరుగురు అటెండ్ కాలేదు కాబట్టి, ముగ్గురు వెళ్ళారు కాబట్టి కోరం ఉండదు. ఏం చేయాలండి పోలీసు వారు? ఏమంటే వాళ్ళని పంపిస్తారు కదా, ఆరుగురిని పంపించలా. వేరే ఆ పక్కనే ఉన్నటువంటి ఇంకో మండలం దగ్గరికి తీసుకువెళ్ళారు, ఎంఆర్ఓ గారి దగ్గరికి. అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళ చేత ఏదో ఒక విధంగా పోలీసులు ఒత్తిడితో వారి చేత లెటర్లు రాయించుకొని మేము ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతామండి, మళ్ళీ మేము క్యాంపుకు వెళ్ళమండి అని చెప్పించాలని ప్రయత్నం చేశారు. దానికి పెనుగొండ ఎంఆర్ఓ గారి దగ్గర ఇదంతా ఒక కుట్ర, పోలీస్ అండ్ అఫీషియల్స్ కుట్ర పన్ని ఈ ఆరుగురిని మళ్ళీ ఎత్తేయాలని చూశారు. మళ్ళీ మా రాప్తాడు మాజీ శాసనసభ్యుడు ప్రకాష్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళ ఆరుగురిని కూడా తెచ్చుకున్నాం. తెచ్చుకుని మళ్ళీ దాచుకున్నాం. దాచుకుంటే మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ వాయిదా పడింది. ఇది జరిగినటువంటి పరిస్థితి. మేము ప్రజాస్వామ్య పద్ధతుల్లో గెలిపించుకున్నటువంటి ఎంపీపీని మళ్ళా గెలిపించుకోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో ఎంపీటీసీలను దాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరి నుంచి దాచుకోవాలి మేము? తెలుగుదేశం వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే కాదు, పోలీసుల దగ్గర నుంచి కూడా దాచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పోలీసులు అఫీషియల్స్ కలిసి ఆ నియోజకవర్గంలో ఏదో ఒక విధంగా తెలుగుదేశాన్ని, కేవలం ఒక్క సీటు గెలుచుకున్నటువంటి తెలుగుదేశాన్ని గెలిపించాలని తాపత్రయపడుతున్నటువంటి సందర్భంలో నేను ఈ పని చేస్తే తప్పేంటంటే నాకు అర్థం కాల. వాయిదా పడిన తర్వాత దీనిలో జయచంద్రారెడ్డి గారు అని ఉన్నాడు ఒక ఆయన. ఆయన పాపం లింగమయ్య గారి ఊరే. ఆ జయచంద్రారెడ్డి సహాయం చేస్తున్నాడు. జయచంద్రారెడ్డి ఇంటి మీద పడి కొట్టారు. లింగమయ్య అడ్డం వెళ్ళాడు. 30వ తారీఖున అతి దారుణంగా చంపేశారు లింగమయ్యని. ఆ లింగమయ్యని పరామర్శించడానికే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, మాట్లాడారు. ఏం చేస్తున్నారండి పోలీసులు? నాకు అర్థం కాలేదు. ఇలా జరుగుతూ ఉంటే ఈ పోలీస్ వ్యవస్థ, లా అండ్ ఆర్డర్ను కాపాడవలసినటువంటి పోలీస్ వ్యవస్థ తెలుగుదేశం వారి కొమ్ము కాస్తున్నప్పుడు, దౌర్జన్యం చేస్తున్నప్పుడు, వారి పక్షాన్ని నిలబడినప్పుడు ఏం చేయాలి నువ్వు? నాకు అర్థం కాలే.
అత్తిల్లో కూడా ఇదే పరిస్థితి. అత్తిల్లో కూడా మొత్తం అత్తిల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే తణుకు నియోజకవర్గంలో, అత్తిలి వెస్ట్ గోదావరిలో కూడా ఇదే పరిస్థితి. 20 మంది ఎంపీటీసీలు, వాళ్ళు నలుగురు, ఎవరు? తెలుగుదేశం 2, జనసేన 2. దానిలో ఒడంబడికలు 2.5 సంవత్సరాలు వాళ్ళు, 2.5 సంవత్సరాలు వీళ్ళు అని మాలోనే ఒడంబడిక చేసుకుని రాజీనామా చేశారు. రాజీనామా చేస్తే మళ్ళీ ఎన్నికొచ్చింది. ఎన్నికొస్తే ఏంటి, అటు ఇటు చేసి ఇటు ఇటు చేస్తే చివరికి ఏమైంది, ఒకరు ఇదైతే ఒకరు డిస్క్వాలిఫై అయ్యారు. 13-6, మా 13 వాళ్ళు 6. ఎప్పుడు అన్ని ప్రలోభాలు చేసిన తర్వాత కూడా ఏం చేశారండి ఆ రోజు ఎన్నికల్లో? పాపం మా మాజీ మంత్రివర్యులు నాగేశ్వరరావు గారు వాళ్ళందరినీ వెంట పెట్టుకొని పోలింగ్కు వెళుతుంటే మొత్తం తెలుగుదేశం వాళ్ళు ట్రాక్టర్లు వేసుకొచ్చి మోటార్ సైకిల్ వేసుకొచ్చి అడ్డం వచ్చారు. వెళ్ళలేదు, తిరిగి వెనక్కి వచ్చాడు. మొత్తాన్ని తీసుకుని, మొత్తం 13 మందిని తీసుకుని ఎక్కడికి వచ్చాడు? ఆయన ఇంటికి వచ్చి ఆయన ఇంట్లో కూర్చున్నాడు. ఇంటి చుట్టూరా చేరారు. చేరి పెద్ద పెద్ద కేకలేస్తున్నారు. బొత్స సత్యనారాయణ గారు కూడా అనేక సందర్భంలో ఫోన్ చేసి అక్కడ గొడవ జరుగుతుందండి, వెళ్ళండి నేను పోలీసులు ఇదిగో వస్తున్నారు అదిగో వస్తున్నారని ఆ రోజు వాయిదా పడిపోయింది. నెక్స్ట్ రోజు కూడా వాయిదా పడిపోయింది. మా స్ట్రెంగ్త్ ఏంటి? 13-6 గెలిచింది 16 మంది మేము. ఏంటిదంతా? పోలీసులు రారు. పోలీసులు ఎన్నికలు జరగకోకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తారు. మాకు మెజారిటీ ఉన్న చోట వారికి సపోర్ట్ చేస్తారు. ఏంటి రాజ్యం అని నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో లింగమయ్య హత్య జరిగినటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్ళి వారిని పరామర్శించి కొన్ని వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యలంట చాలా ప్రమాదకరమైన వ్యాఖ్యలంట. ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఎవరు? తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాట్లాడుతున్నారు, పల్లా శ్రీనివాస్ గారు మాట్లాడతారులే. ఆయన అంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద రౌడీ అంట. ఏమయ్యా, మేము రౌడీలు మీరా? పోలీసులను అడ్డం పెట్టుకుని రౌడీజం చేస్తున్నది మేమా మీరా? చెప్పయ్యా పార్టీ అధ్యక్షులు వారు చెప్పండి. అట్లాగే రెవెన్యూ మంత్రి గారు అనగాని సత్యప్రసాద్ గారు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అంట అనండి. అలాగే మరో మంచి సత్యకుమార్, జీవితంలో నిజం ఎప్పుడు చెప్పడంట జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన చెప్తాడు, చంద్రబాబు చెప్తాడు, అంతే ఇంకెవరు చెప్పరు. చంద్రబాబు మాత్రం నిజాలు చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు సైకో అంటాడు. మరి ఈయన ఎవరయ్యా నాకు అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు గారు చీటర్ కదా? ఎన్ని మోసాలు చేశాడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఎన్ని పార్టీలు ముంచాడు, ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ముంచినటువంటి పెద్ద చీటర్ చంద్రబాబు నాయుడు కాదా అని అడుగుతా ఉన్నా. మమ్మల్ని అంటామేనా? మీ చీటర్ గురించి మాట్లాడరా?
ఇవాళ ఇంత దారుణమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొల్పుంటే ఎంత దారుణమని నాకు అర్థం కాదు. రౌడీజం చేస్తారు, కొడతారు, హత్యలు చేస్తారు, హత్యా ప్రయత్నాలు చేస్తారు. పలనాడు జిల్లాలో నేను రిప్రజెంట్ చేసినటువంటి జిల్లా ఇంతకుముందు గ్రామాలు గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళిపోయారండి. ఎన్నికలు జరిగిన తర్వాత రక్షణ లేక వెళ్ళిపోతే తిరిగి రావడానికి వీలైనటువంటి పరిస్థితులు ఇవాళ కూడా పల్నాడులో కొనసాగుతూ ఉన్నాయి. దీనికి బాధ్యులు ఎవరు? పోలీసు వ్యవస్థ కాదని అడుగుతా ఉన్నా. పోలీసు వ్యవస్థని మీ గుప్పెట్లో పెట్టుకొని ఇవాళ రౌడీజం చేస్తున్నది నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నా. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్ చేశారంట, అయ్యా తప్పు చేసిన వారిని శిక్షిస్తాం, శాశ్వతంగా ఈ ప్రభుత్వమే ఉండదు, గతంలో కూడా అనేక సందర్భాల్లో చూసాం, మా ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, అధికారంలోకి వస్తాం, ఇవాళ తప్పు చేసిన ప్రతి వ్యక్తిని కూడా శిక్షిస్తాం చట్టపరంగా అని చెప్తే తప్పంట. దానికి ఏదేదో మాట్లాడుతున్నారు. హోంమంత్రి గారు వచ్చి మాట్లాడుతున్నారు, హోంమంత్రి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సరే, హోంమంత్రి గారు మాట్లాడటంలో నెంబర్ 1 లేదు, దానిలో అనుమానం లేదు. మైక్ ముందు నెంబర్ 1గా మాట్లాడతారు. చివరికి ఎస్ఐని కూడా ట్రాన్స్ఫర్ చేసే పవర్ లేదు దానికి. హోంమంత్రి గారికి చెప్తున్నా, సరే హోంమంత్రి గారు చెప్పడం అనవసరం, అంతా చూస్తున్న లోకేష్ గారికి చెప్తున్నా, మీ ఇష్టం వచ్చినట్టుగా పోలీసు రాజ్యం చేయాలని ప్రయత్నం చేస్తే రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండవు, రోజులు మారతాయి. ఇవాళకు 11 మాసాలైంది, కాలం కరిగిపోతా ఉంది. తరువాత మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అధికారం ఉందని పోలీసుల్ని అందరినీ నేను అన్ను, మోస్ట్ ఆఫ్ the people చాలా సీరియస్గా సిన్సియర్గా ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళకి పోస్టింగ్లు ఉండవు. ఎవరికుంటాయి పోస్టింగ్లు? మీరేం చెప్తే అది చేసే వాళ్ళకి పోస్టింగ్లు ఉంటాయి. ఎంపీపీలు బెదిరించే వాళ్ళకి పోస్టింగ్లు ఉంటాయి, లేదు ఎమ్మెల్యేలు బెదిరించే వాళ్ళకి పోస్టింగ్లు ఉంటాయి, అడ్డగోలుగా కేసులు పెట్టే వాళ్ళకి పోస్టింగ్లు ఉంటాయి. ఏందండి దారుణం, నాకు అర్థం కాదు. కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే కంప్లైంట్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయా? కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన కేసులు పెట్టారు ఈ 11 మాసాల్లో. ఉదాహరణ నేను ఇచ్చా 5 కంప్లైంట్లు, ఒక్క రిజిస్టర్ చేయలే. ఇప్పుడు చేశారులే 4. రిట్ ఆఫ్ మ్యాండమస్ కోర్టులో వేసిన తర్వాత 4 రిజిస్టర్ చేశారు. నేను వెళ్ళి అడిగా కోర్టుకు వెళ్ళక ముందు, ఎందుకు మీరు ఈ కేసు రిజిస్టర్ చేయలేదు అని అడిగా. బిఎల్ చదువుకున్న వ్యక్తిని, ప్రాక్టీస్ చేయకపోవచ్చు, మాజీ మంత్రిని, 2 పర్యాయాల శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని పోలీస్ స్టేషన్ ముందుకు వెళ్ళి నేను ఇచ్చిన కంప్లైంట్ని ఎందుకు మీరు రిజిస్టర్ చేయలేదని అడిగితే నా మీద కేసు పెట్టారు. ఏం చెప్పాలి ఇంకా? ఇది ఏ రాజ్యం? ఇది పోలీసు రాజ్యం కాదా? పోలీసులు తప్పు చేయటం లేదా?
పోలీసులు ధర్మంగా వ్యవహరిస్తున్నారా? పోలీసులు చంద్రబాబు చెప్పినట్టు లోకేష్ చెప్పినట్టు చేస్తున్నారా లేదా? అక్కడ దాకా ఎందుకండి? డీజీపీ గారిని పర్మిషన్ అడిగాం, మేము వస్తామండి కలుస్తామండి అని. వంశీని అరెస్ట్ చేసినప్పుడు 15 నిమిషాలు రమ్మన్నారు, వెళ్ళాం, మా ముందు వెళ్ళిపోయాడు. రిప్రజెంటేషన్ ఎవరికి ఇవ్వాలి అంటే ఏమో మాకు తెలియదండి అన్నారు. That is the situation in Andhra Pradesh. Police వ్యవహరిస్తున్న తీరది. ఇలా వ్యవహరిస్తున్నటువంటి పోలీసుల మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం, దానిలో సందేహం లేదు. బట్టలు ఊడదీసి నిలబెడతాం మాకు అధికారం వచ్చిన రోజున, దానిలో ఏం సందేహం లేదే. లా అండ్ ఆర్డర్ని కాపాడవలసినటువంటి పోలీసు వ్యవస్థ లా అండ్ ఆర్డర్ని కాపాడుకోకుండా ఎవరి మోచేతి నీళ్ళు తాగేటటువంటి పరిస్థితికి ఒక సెక్షన్ ఆఫ్ పోలీస్ యంత్రాంగం వచ్చినప్పుడు ఆ పోలీస్ యంత్రాంగాన్ని మర్చిపోతామా చెప్పండి నేను అడుగుతా ఉన్నా. ధర్మంగా న్యాయంగా ప్రవర్తించవలసినటువంటి పోలీసులు ఇష్టానుసారంగా రవడీజం చేస్తున్నప్పుడు, వారి కొమ్ము కాస్తున్నప్పుడు, మా ఎంపీటీసీలని మా ఎంపీపీలని బెదిరించే కార్యక్రమంలో నిమగ్నమైపోయినప్పుడు ఆ మాత్రం అనకూడదా సమాజంలో? వాళ్ళు హెచ్చరిక చేయకూడదా? ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అలా తప్పుగా వ్యవహరిస్తున్నటువంటి పోలీసు యంత్రాంగాన్ని, ఒక సెక్షన్ ఆఫ్ పోలీస్ మీ వ్యక్తుల్ని హెచ్చరిక చేశారు ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లో. అది తప్పంటండి. వీళ్ళైతే ఏమైనా చేయొచ్చంట. వీళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేశారో ఒకసారి చూడండి, నేను మనం చేస్తున్నా, ఒకసారి వేయండి. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడాడో, లోకేష్ ఏం మాట్లాడాడో, ఆయన అచ్చెన్నాయుడు గారు ఏం మాట్లాడాడో, పోలీసుల గురించి ఏం మాట్లాడాడో ఒక్కసారి చూడండి.
వీళ్ళు కూడా సంఘ విద్రోహ శక్తులే ఈ పోలీసులు. ఇది మీ జాగీరు కాదు పోలీసులు, నీ జాగీరు కాదు ఇది.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
టోపీ తీసారు, బారేసి ఇంట్లో పడుకోండి, ఆ బట్టలు కూడా తీసేయండి, మేమే చూసుకుంటాం. వీళ్ళు కూడా సంఘ విద్రోహ శక్తులే ఈ పోలీసులు.
చిత్తూరులో ఒక ఎస్పీ ఉన్నాడు. ఆ ఎస్పీ పేరే రిషాంత్ రెడ్డి. ఆ రిషాంత్ రెడ్డి చెప్తున్నా, Rishanth Reddy, you are unfit to be an IPS officer. ఈ సభాముఖంగా ఆ పనికి మళ్ళీ ఐపీఎస్ ఆఫీసర్ కి నేను చెప్తున్నా.
చూశారుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు. పోలీసులు సంఘ విద్రోహ శక్తులట. అది చాలా చిన్న మాట అండి. పోలీసులు సంఘ విద్రోహ శక్తులు. పోలీసులు నా దగ్గరే మళ్ళా మీరు పని చేయాలి అని దీర్ఘం. ఇవాళ ఎక్కడో హోంమంత్రి గారు మాట్లాడారండి. ఇది 1100 మందిని మొన్న డిప్లాయ్ చేశారంట.